తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి మొదలైంది. ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల రాజకీయం రసవత్తరంగా మారింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోగా ప్రతిపక్ష స్థానంలో ఉన్న బీఆర్ఎస్ మాత్రం దూరంగా ఉంటోంది. ఇప్పుడిదే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇదే విషయంలో బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రశ్నలు కూడా సంధిస్తున్నాయి. రేవంత్ ప్రభుత్వం అన్నింట్లో విఫలమైందని, ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఫెయిల్ అయిందని విమర్శిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదన్నది మాత్రం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్. ఈ నిర్ణయంపై బీఆర్ఎస్ క్యాడర్ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు చాలా కోపంగా ఉన్నారని, ఉప ఎన్నికలొస్తే బీఆర్ఎస్దే విజయమని క్యాడర్లో జోష్ నింపిన కేసీఆర్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండడాన్ని ఆ పార్టీ నేతలు, క్యాడర్ జీర్ణించుకోలేకపోతున్నారు. 4 ఉమ్మడి జిల్లాలు, 42 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాల్లో ప్రభావం చూపించే ప్రతిష్టాత్మక ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోటీ చేయకపోవడం వెనుక ఏవైనా రాజకీయ ఒత్తిళ్లున్నాయా అనే అనుమానం కూడా బలపడుతోంది. పార్టీ చీఫ్ కేసీఆర్ సహా హరీష్ రావు, కేటీఆర్, కవిత ఈ స్థానం పరిధిలోనే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పరిధిలో ఈ ఎన్నికలు జరగనున్నాయి. గ్రాడ్యుయేట్లు ఓటు వేసే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ దూరంగా ఉండడంపై అనేక విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత జరిగిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పోటీ చేసింది. రాకేష్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించి భారీ స్థాయిలోనే ప్రచారం చేసింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. అధికారంలో ఉండగా జరిగిన రంగారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాద్ గ్రాడ్యుయేట్ ఎన్నికలోనూ బీఆర్ఎస్ పోటీ చేసి విజయం కూడా సాధించింది. అయితే ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలపై బీఆర్ఎస్ చేతులెత్తేయడానికి చాలా కారణాలున్నాయంటున్నారు. బలమైన క్యాండిడేట్స్ దొరక్కపోవడం ఒక కారణమైతే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చిన ఏడాదిలో కొంతవరకు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడంతో గ్రాడ్యుయేట్స్ ఆ పార్టీ వైపే మొగ్గు చూపుతారన్న అభిప్రాయం ఇంకోవైపు. 3 నెలల క్రితం బీఆర్ఎస్ అంతర్గతంగా నిర్వహించిన ఓ సర్వేలో గ్రాడ్యుయేట్స్, టీచర్స్ గులాబీ పార్టీకి ఆశించినంత అనుకూలంగా లేరని తేలిందట. అందుకే ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల బరి నుంచి కారు పార్టీ తప్పుకుందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే వరంగల్ ఎమ్మెల్సీ బైపోల్లో ఓడిపోవడంతో కాస్త డ్యామేజ్ అయిందని, ఇప్పుడు కూడా ఓడిపోతే మరింత నష్టపోతామని భావించారట. దాంతో పోటీ విరమించుకున్నారు అని నమ్మదగిన సమాచారం. అయితే బీజేపీతో లోపాయికారి ఒప్పందం వలనే ఈ నిర్ణయం తీసుకున్నారని ఇంకో వాదన పొలిటికల్ సర్కిల్స్లో తిరుగుతోంది. బీజేపీ కేసుల బూచీ చూపి కేసీఆర్ని లొంగదీసుకుందని ఆ వాదన సారాంశం. అయితే బీఆర్ఎస్ వాదన మరోలా ఉంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి చెందడంతో ఓటరు నమోదు కార్యక్రమంలో తాము పాల్గొనలేదని, అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉన్నామని చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎవరితోనూ లోపాయికారి ఒప్పందం లేదని, బీఆర్ఎస్ పోటీ చేయకపోవడం ఇది తొలిసారి కాదని, గతంలో కూడా పోటీ చేయని సందర్భాలు ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు ఆ పార్టీ మాజీ ఎంపీ వినోద్ కుమార్.
ఏదేమైనా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చేతులెత్తేయడం ఆ పార్టీ వారే డైజెస్ట్ చేసుకోవడం లేదు. మిగతా పార్టీలకు కొత్త ఆయుధం ఇచ్చినట్లయిందని, వారు సంధించే ప్రశ్నలకు, చేసే ఆరోపణలకు కేసీఆర్ ఎలా కౌంటర్ ఇస్తారని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.